సిటీ మార్కెట్లో ఒక ప్రత్యేకమైన దుకాణం వద్ద సైన్ బోర్డుతో తెరవబడింది. ఇక్కడ మీరు భర్తలను కొనుగోలు చేయవచ్చు. దుకాణం తెరిచిన వెంటనే లోపలికి వెళ్ళడానికి ఆసక్తిగా మహిళలు గుమికూడారు. కానీ దుకాణం వెలుపల ఒక హెచ్చరిక వ్రాయబడింది. భర్తని కొనడానికి నియమాలు. ప్రతి స్త్రీ ఒక్కసారి మాత్రమే దుకాణంలోకి ప్రవేశించవచ్చు. దుకాణంలో మొత్తం ఆరు అంతస్తులు ఉన్నాయి మరియు ప్రతి ఫ్లోర్లో వివిధ రకాల భర్తల గురించి వివరించబడింది. కస్టమర్లు ఏ అంతస్తు నుండి అయినా భర్తను ఎంచుకోవచ్చు. మీరు ఒక్కసారి పైకి వెళితే దుకాణం నుండి నిష్క్రమించడం తప్ప మీరు తిరిగి క్రిందికి రాలేరు. ఓ యువతి ఉద్వేగంతో షాపులోకి ప్రవేశించింది. మొదటి అంతస్తు. సంకేతం ఇలా రాసి ఉంది. ఇక్కడ భర్తలు ఉద్యోగము మరియు నిజాయితీగా ఉన్నారు. ఇంకొంచెం చూస్తాను అనుకొని ఆ అమ్మాయి ముందుకు కదిలింది. రెండవ అంతస్తు. సంకేతం ఇలా ఉంది. ఇక్కడ భర్తలు ఉద్యోగం చేస్తారు, నిజాయితీ పరులు మరియు పిల్లలను ప్రేమిస్తారు. ఇంకా మంచిదేదో చూస్తాను అని ఆ అమ్మాయి మళ్ళీ ఆలోచించి ముందుకు సాగింది. మూడో అంతస్తు. సంకేతం ఇలా ఉంది. ఇక్కడ భర్తలు ఉద్యోగంలో ఉన్నారు, నిజాయితీపరులు, పిల్లలను ప్రేమిస్తారు మరియు చాలా అందంగా ఉన్నారు. ఆ అమ్మాయి ఒక్క క్షణం ఆగింది, కానీ ముందుకు వెళ్లకుండా ఉండలేకపోయింది. నాలుగవ అంతస్తు. సంకేతం ఇలా ఉంది. ఇక్కడ భర్తలు ఉద్యోగం, నిజాయితీ, అందమైన మరియు ఇంటి పనులలో సహాయం చేస్తారు. ఇంతకంటే ఏం బాగుంటుంది అనుకుంది ఆ అమ్మాయి. కానీ ఆమె హృదయం ఇంకో అంతస్తు చూద్దాం అని చెప్పింది.
ఐదవ అంతస్తు సంకేతం ఇలా ఉంది. ఇక్కడ భర్తలు ఉద్యోగం చేస్తారు, నిజాయితీపరులు, అందమైన వారు, ఇంటి పనులలో సహాయం చేస్తారు మరియు వారి భార్యలను గాఢంగా ప్రేమిస్తారు. ఆ అమ్మాయి నమ్మలేకపోయింది. అలాంటి భర్త ఉండగలడా అనుకుంది. కానీ ఉత్సుకత ఆమెను చివరి అంతస్తుకు తీసుకెళ్ళింది. ఆరవ అంతస్తు సంకేతం ఇలా ఉంది. మీరు ఈ అంతస్తుకు వచ్చిన మూడు వేల మూడు వందల ముప్పై తొమ్మిదవ మహిళ. ఇక్కడ భర్తలు లేరు. మహిళను మహిళలను పూర్తిగా సంతృప్తిపరచడం అసాధ్యమని నిరూపించటానికి మాత్రమే ఈ అంతస్తు. మా దుకాణాన్ని సందర్శించినందుకు ధన్యవాదాలు. ఎడమవైపున ఉన్న మెట్లు బయటకు దారితీస్తాయి. ముగింపు. నేటి కాలంలో చాలా కుటుంబాలు మరియు అమ్మాయిలు అత్యుత్తమమైన అన్వేషణలో వివాహానికి సరైన వయస్సు మరియు అవకాశాన్ని కోల్పోతున్నారు. సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవటం గొప్ప జ్ఞానం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.